బీజేపీ పెద్దలందరికీ ఆదోని తరపున పాదాభివందనం చేస్తున్నాం. జనసేన పార్టీ తరపు నుంచి ఒక్కసారి జనసేన పార్టీ అధ్యక్షులైన శ్రీ పవన్ కళ్యాణ్ సార్ గారు ఒకసారి ఆదోని గురించి ఆలోచించాల్సిన అవసరం ఎంత మాత్రమైనా ఉంది. ఎందుకంటే గత నాలుగు ఐదు నాలుగున్నర ఐదు సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ప్రతి పిలుపుకి మల్లప్పన్న గారు ప్రతి విషయం ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి ఈరోజు ఆదోని నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతం చేశారు. ఈ రోజు జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళల కన్నా సామాన్య ప్రజలే ఈ రోజు మల్లప్పన్న గారికి టికెట్ రావాలని ఎదురు చూస్తున్న ఒక సమయం ఈ రోజు. కాబట్టి ప్రతి ఒక్కరూ మల్లప్పన్న గారు ఆదోని నియోజకవర్గంలో టికెట్ కేటాయిస్తే ఖచ్చితంగా యాభై వేల మెజారిటీతోన ఆదోని నియోజకవర్గంలో మల్లప్పన్న గారిని గెలుచుకుంటాం, గెలిపించుకుంటామని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కాబట్టి పెద్దలందరూ ఆలోచించి ఆదోని నియోజకవర్గానికి ఒక్కసారి జనసేన పార్టీ అవకాశాన్ని కల్పించి మల్లప్పన్న గారి నాయకత్వం ఆదోని నియోజకవర్గంలో ఆ అవకాశాన్ని కల్పించాలని పెద్దలందరికీ తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ సార్, ఒకసారి మీరు అన్నారు రెండు వేల పంతొమ్మిదిలో ఆదోని నియోజకవర్గం ప్రజలు సిపాయిలా పనిచేస్తారు అని మీరు ఆ రోజే మాకు నామకరణం చేశారు. మళ్ళీ అదే విధంగా మీరు ఇచ్చిన ప్రతి పిలుపుని మేము అందుకొని ప్రజల్లోకి బలమైన జనసేన పార్టీని తీసుకొని వెళ్ళి ఈ రోజు గడప గడపలో జనసేన జెండాని ఎగరవేసే విధంగా ప్రజల్ని మేము ఈ రోజు ఆ బలోపేతం చేసుకున్నాము. కాబట్టి ఒకసారి మీరు ఆలోచించి ఆదోని నియోజకవర్గం జనసేన పార్టీకి అవకాశాన్ని ఇస్తే మేము గెలిపించుకొని మీకు ఆదోని నియోజకవర్గాన్ని గిఫ్ట్ గా ఇవ్వాలని మేము ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం. ఆ పవన్ కళ్యాణ్ సార్, ఒక్కసారి ఆలోచించి మల్లప్పన్న గారికి అవకాశాన్ని ఇవ్వండి. పెద్దలకి నమస్తే.
నమస్కారం. ఈరోజు ఆదోని జనసేన పార్టీ కార్యాలయంలో ఈ యొక్క ప్రెస్ మీట్ ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో మూడు పార్టీల పొత్తులో భాగంగా ఆదోని నియోజకవర్గానికి జనసేనకి టికెట్ కేటాయించాలని చెప్పి ఈరోజు ఈ మీడియా ముఖంగా మేము ఆరాధ్య దైవంగా కొలిచేటువంటి మా అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారికి తెలియచేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ మీట్ ను ఏర్పాటు చేయటం జరిగింది. ఈ వీడియో ముఖంగా ఆదోని నియోజకవర్గ రెండున్నర లక్షల ప్రజానికం తరఫున మా అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారికి ఒక్కటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
దయచేసి సార్ రెండు చేతులు జోడించి ఈరోజు మేము ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాము. దయచేసి ఆదోని నియోజకవర్గ టికెట్ను పొత్తులో భాగంగా మల్లప్పన్న గారికి కేటాయించాలని మనస్ఫూర్తిగా ఈరోజు మీకు రెండు చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాం. ఈరోజు ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ఒక్కసారి సార్ మా ఆదోని నియోజకవర్గం వైపు ఒక్క గంట ఆలోచించాలని చెప్పి నేను పవన్ కళ్యాణ్ సార్ని కోరుతా ఉన్నాను. ఈరోజు అధిష్టానం కూడా ఆలోచించాలి. ఈరోజు ఒక్కసారి అధిష్టానం లోతుగా ఆలోచించి ఈరోజు నేను కళ్యాణ్ సార్ గారికి అధిష్టానానికి ఒక్కటే తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఆదోని నియోజకవర్గానికి ప్రజలు అయోమయంలో ఉండేటువంటి పరిస్థితి. ఆదోని నియోజకవర్గంలో ప్రతి గడప ఈరోజు జనసేనని కోరుకుంటా ఉంది, జనసేన పార్టీని కోరుకుంటా ఉంది, మల్లప్పన్న గారి నాయకత్వాన్ని కోరుకుంటా ఉంది. మరి ఈరోజు ప్రతి గడపకు ఈరోజు జనసేన పార్టీని పరిచయం చేసింది. ఈరోజు జనసేన పార్టీకి ఆదోని నియోజకవర్గంలో టికెట్ను కేటాయిస్తే జన సైనికుల కన్నా ఆదోని నియోజకవర్గ ప్రజలు ఎక్కువ సంతోషిస్తున్నారు అన్నటువంటి విషయాన్ని ఈరోజు అధిష్టానానికి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇంకొక విషయం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. ఈరోజు ఆలోచించాలి. గత నాలుగున్నర సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వంలో మల్లప్పన్న గారి నాయకత్వంలో ఆదోని నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం పైన, ఈ వైసీపీ ప్రభుత్వం పైన మల్లప్పన్న గారి నాయకత్వంలో పిలుపుని అందుకొని ఈ వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అక్రమాల పైన కానీ అన్యాయాల పైన కానీ ప్రధాన ప్రతిపక్షంగా పోషించినటువంటి పార్టీ జనసేన పార్టీ ఆదోని నియోజకవర్గంలో. మరి కర్నూలు జిల్లాలో ఒకసారి చూసుకున్నట్లయితే కర్నూలు జిల్లాలో రెండు వేల పంతొమ్మిదిలో ఓటు శాతం నెంబర్ వన్ స్థానంలో వచ్చినటువంటి నియోజకవర్గం అతి తక్కువ సమయంలోనే పన్నెండు వేల పైచిలుకు ఓట్లను ఈరోజు ఆదోని నియోజకవర్గం కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి రెండు వేల పంతొమ్మిదిలో. ఒక్కసారి ఆలోచించుకోవాలి. కర్నూలు జిల్లాలో ఆదోని నియోజకవర్గానికి కనుక పవన్ కళ్యాణ్ సార్ గారు టికెట్ని కేటాయిస్తే తప్పకుండా యాభై వేల మెజారిటీతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి సీటును గిఫ్ట్ గా ఇస్తామనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి సార్ పవన్ కళ్యాణ్ సార్, దయచేసి రెండు చేతులు జోడించి మీకు నమస్కరిస్తున్నాము. ఒక్కసారి మా ఆదోని వైపు చూడండి, ఒక గంట మా ఆదోని నియోజకవర్గం వైపు చూడండి. ఈరోజు ప్రతి గడప ఈరోజు మల్లప్పన్న గారి నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా మల్లప్పన్న గారి కుటుంబం ముప్పై ఏండ్లుగా రాజకీయ కుటుంబం, ఆయనది కూడా ఒక రాజకీయ కుటుంబం. ముప్పై ఏండ్లుగా మల్లప్పన్న గారు ప్రజాక్షేత్రంలో చిరంజీవి గారి నాయకత్వంలో మెగా ఫ్యాన్స్ కుటుంబంలో ఏ పిలుపునిచ్చినా మెగా కుటుంబం ద్వారా ఆదోని నియోజకవర్గానికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి. ఆదోని నియోజకవర్గంలో సేవకి మారుపేరైనటువంటి వ్యక్తి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఎన్ మల్లప్పన్న గారు. మరి ఈ రోజు ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే ఆదోని నియోజకవర్గ ప్రజలు జనసేనకే టికెట్ రావాలని చెప్పి ప్రజలు తపన పడుతున్నటువంటి పరిస్థితి. ఒక్కసారి ఆదోని వైపు చూడండి సార్, దయచేసి ఆదోని నియోజకవర్గాన్ని మా మల్లప్పన్న గారికి టికెట్ ఇస్తారని ఆశిస్తున్నాము. తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు ప్రతిదీ కూడా ఆలోచించి మళ్ళా ఆదోనికి ప్రత్యేకించి దృష్టి పెట్టి తప్పకుండా ఆదోని నియోజకవర్గానికి మల్లప్పన్న గారికి కేటాయిస్తారని ఆశిస్తున్నాము. తప్పకుండా ఆ రకంగా కనుక కేటాయిస్తే ఆదోని నియోజకవర్గంలో యాభై వేల మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్ గా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఎం పులిరాజు, ఆదోని జనసేన పార్టీ.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీ అధ్యక్షులు మరియు కూటమిలో ఉన్న ప్రతి ఒక్క పార్టీ అధినేతలకి మేము విన్నవించుకోవడం ఏంటంటే, Adoni Janasena party incharge N Mallappanna గారు ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు. ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకుడికి ఈసారి టికెట్ని ఆశించడంలో ఎటువంటి తప్పు లేదు ఆదోని నియోజక నియోజకవర్గంలో. అలాగే మల్లప్పన్న గారు వీరశైవ లింగాయత్ సముదాయానికి సంబంధించిన ఒక నాయకులు. ఆ నాయకులకి మా వీరశైవ లింగాయత్ సముదాయానికి ఇంతవరకు ఎటువంటి రాజకీయ లబ్ధి లేదు మన ఆదోని నియోజకవర్గంలో. ఇంతకుముందు పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఆదోని అసెంబ్లీకి ఎన్నికైనటువంటి జి బుస్సన్న గారు మా వీరశైవ లింగాయత సముదాయానికి సంబంధించిన వ్యక్తి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి బీసీ నాయకుడు ఎమ్మెల్యేగా ఎన్నిక కాబడలేదు మా ఆదోని నియోజకవర్గంలో. ఈసారి పొత్తులో భాగంగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారికి గనక ఆదోని ఎమ్మెల్యే అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా ప్రకటిస్తే ఖచ్చితంగా బీసీ సామాజిక వర్గాలన్నీ కలిపి, అలాగే మా వీరశైవ సముదాయానికి కలిసిన వాళ్ళందరూ కలిసి ఆయన్ని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకని ప్రతి ఒక్క కూటమిలో ఉన్న ప్రతి ఒక్క అధినాయకులకి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి మేము అడగడం ఒకటే, దయచేసి ఈసారి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో Adoni Janasena party incharge B C నాయకుడు వీరశైవ లింగాయత్ సముదాయానికి సంబంధించిన నాయకులు ఎన్ మల్లప్పన్న గారికి సీటు కేటాయించాలని కోరుకుంటున్నాం.